రోజు పాలు తాగుతున్నాను కానీ ఒక ధర్మ సందేహం ఉందండి. ఆవు పాలు మంచివా, గేదె పాలు మంచివా? పాలు మంచివే ఒప్పుకుంటాం, కానీ ఇక్కడ చిన్న చిన్న విషయాల్లో అంటే దీర్ఘకాలం కదండి, ఒకరోజు, ఒక వారం, ఒక నెల కాదు, లైఫ్ లాంగు పాలు, పాల పదార్థాలు తీసుకునే వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకి ఒక ధర్మ సందేహం, ఏది మంచిది అని. రెండు మంచివే, కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఒకటి మంచిదైతే కొన్ని కొన్ని విషయాల్లో రెండోది మంచిది. ఇక్కడ అవసరాన్ని బట్టి అవసరాన్ని బట్టి వాడుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పాలు ఎందుకు తాగుతాం? కాల్షియం. కాల్షియం విషయంలో మాత్రం బర్రెపాలు, గేదె పాలు మంచివండి. ఎందుకు? అందులో దండిగా ఉంటుంది. అది గే ఆవు పాలతో పోల్చుకుంటే అందులో థర్టీ పర్సెంట్ అడిషనల్గా కాల్షియం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా గర్భిణులు కానీ చిన్నపిల్లలకు కానీ కాల్షియం అవసరమైన వాళ్ళకి బర్రెపాలే ప్రిఫర్ చేయండి అని చెప్తారు. ఆవు పాలల్లో నూట ఇరవై ఎంజీ ఉంటే బర్రెపాలల్లో నూట ఎనభై ఎంజీ ఉంటుందండి. అలాగే మరి పాల నుంచి ఇంకొకటి ప్రధానంగా కాల్షియం అండి. కాల్షియం బాగా అందాలి కదా, కాల్షియం బాగా అందటానికి విటమిన్ డి అవసరం అండి. ఇక్కడ విటమిన్ డి విషయంలో మాత్రం బర్రె పాలల్లో కొవ్వు శాతం ఎక్కువ ఉంటుంది, ఆవు పాలల్లో తక్కువ ఉంటుంది. కాబట్టి విటమిన్ డి ఆవు పాలల్లో ఎక్కువ ఉంటుంది. అంటే విటమిన్ డి రిలేటెడ్ కావాలి సప్లిమెంట్ అనుకున్నప్పుడు మాత్రం ఆవు పాలు ప్రిఫర్ చేయండి. ఇక ఎనర్జీ విషయంలో ఎక్కువ శక్తి కావాలి, ఎక్కువ ప్రోటీన్ కావాలి, ఎక్కువ పోషకాలు కావాలనుకునే వాళ్ళు మాత్రం బర్రె పాలకి వెళ్ళండి. ఎందుకంటే అవి బాగా చిక్కగా ఉంటాయి. అంటే గట్టిగా వర్కౌట్ చేసే వాళ్ళకి, కాయ కష్టం చేసే వాళ్ళకి, కాస్త యుక్త వయసులో ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలకి బర్రెపాలు బాగుంటాయండి. మరి వద్దు అంతొద్దు కానీ మంచి జరగాలి అనుకునే వాళ్ళకి, అంటే డైట్లో ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, లేడీస్కి, ఇలాంటి వాళ్ళకి మాత్రం అంటే కొంతమందికి ఆవు పాలు శ్రేష్టంగా ఉంటాయి. ఇక జీర్ణం అండి, కొంతమందికి ఏం తిన్నా కానీ బ్రహ్మాండంగా జీర్ణం అయిపోతూ ఉంటుంది, వయసులో ఉన్న వాళ్ళకి, కుర్రాళ్ళకి. సో జీర్ణశక్తి బాగున్నట్టు వీళ్ళు బర్రెపాలకు వెళ్ళిపోవచ్చు. జీర్ణం అవ్వదు కొంతమందికి, కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళు ఆ చిక్కటి పాల జోలికి వెళ్లకుండా ఆవు పాలకి వెళ్ళండి. ఇంకా ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే భారతీయ ఆయుర్వేదం మాత్రం ఆవు పాలని ప్రిఫర్ చేస్తుందండి. ఎందుకంటే గోవుని మహాలక్ష్మి కింద పూజిస్తారు కాబట్టి గోవు పాలు, గోవు మూత్రం, గోవు పేడ, గోవు నుంచి వచ్చే సకలం కూడా పవిత్రంగా చూస్తారు కాబట్టి ఆవు పాలని శ్రేష్టంగా చూస్తారు. కానీ టేస్ట్ పరంగా కావాలి, చిక్కగా ఉండాలి, కాఫీ బాగుండాలి, టేస్టీగా టీ బాగుండాలి, పెరుగు మంచి గడ్డ పెరుగు ఉండాలి, దిట్టంగా ఉండాలి అనుకునే వాళ్ళకి గేదె పాలు బాగుంటాయి. సో ఒపీనియన్ మీదే. ఇక్కడ అవసరాలు నాలుగైదు రకాల అవసరాలు చెప్పాను, సందర్భాలు కూడా చెప్పాను. ఆ సందర్భాన్ని బట్టి ఫాలో అయిపోవచ్చు. లేదండి ఇగో ఇంకా ఇంకా ఈ ఇబ్బందులు ఉన్నాయి అంటే చెప్పండి, లేదు ఈ బెనిఫిట్స్ ఉన్నాయంటే చెప్పండి. మీ కామెంట్స్ కూడా చాలామంది చూస్తున్నారు, ఫాలో అవుతూ ఉంటే ఇంకా ఇంకా చాలామందికి.